Hi hello అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అలానే మీరు ఆల్రెడీ తమ్లైన్లో చూసే ఉంటారు, ఇంట్లోనే ఈజీగా ఇన్స్టెంట్గా popcorn ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తాను. అలానే మేము 4700 BC popcorn అయితే ట్రై చేస్తున్నాము. మీరు అలానే వేరే ఏ బ్రాండ్ ట్రై చేసినా కానీ ఇదే మెథడ్లో ఫాలో అయితే మీకు మంచిగా ఇన్స్టెంట్గా popcorn అనేది ఈజీగా తయారు చేసుకోవచ్చు. మేము రీసెంట్గా కల్వకుర్తి వెళ్ళినప్పుడు అక్కడ సూపర్ మార్కెట్లో popcorn ప్యాకెట్స్ అనేది తీసుకున్నాము. అది ఒకసారి ట్రై చేసాము, మంచిగా అయింది. అందుకోసమే మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో తీస్తున్నాను. ఈ వీడియోకి కావాల్సింది మనం ఏ popcorn ప్యాకెట్స్ అయినా కానీ రెడీమేడ్ popcorn ప్యాకెట్స్ కావాలి. ఇంకా మీకు ఫ్లేవర్ బట్టి మీరు అందులో తీసుకోవచ్చు. అలానే కొంచెం ఆయిల్, ఇంకా మీ దగ్గర ఇన్విజిబుల్ లిడ్ ఉండి కడాయి ఉంటే అది తీసుకోండి, లేకపోతే నార్మల్గా అందరి ఇంట్లో ఉండే ప్రెషర్ కుక్కర్ని అయితే తీసుకోండి. ఇంకా ఈ మూడు వాటితోనే మనం ఇన్స్టెంట్గా popcorn అయితే తయారు చేసుకోవచ్చు. Popcorn ప్యాకెట్ పైన అయితే 3 మినిట్స్ అని ఉంది, కానీ కొంచెం 5 మినిట్స్లో ఇంట్లోనే ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చు. ఆ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు మీతో షేర్ చేసుకుంటాను. వీడియోని చివరి వరకు చూడండి. మీకు కొంచెమన్నా ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలానే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. Let's start the video. Popcorn packet అయితే ట్రై చేస్తున్నాము. ఇది 4700 BC popcorn butter flavour ఉంటుంది. దీనిపైన అయితే 3 మినిట్స్ instant popcorn అని ఉంది. మనం కొంచెం నిదానంగానే చేసుకుంటే మన ఫైనల్ రిజల్ట్ అనేది బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్ అయితే నేను స్టవ్ అయితే ముట్టిస్తున్నాను. లోతు ఎక్కువగా ఉండి కొంచెం అడుగు మందంగా ఉండే గిన్నెలను వాడండి. ఇన్విజిబుల్ లిడ్ ఉన్న కడాయి అయితే మనకు popcorn ఎంతవరకు పాపప్ అయింది, ఇంకా మాడాయా లేదా, మనకు ఎంత అడ్జస్ట్ చేసుకోవాలి ఫ్లేమ్ అనేది తెలుస్తుంది. నేనైతే మా ఇంట్లో ఉన్న ఈ ప్రెషర్ కుక్కర్ని అయితే యూజ్ చేస్తున్నాను. ఇందులో కొంచెం ఆయిల్ వేయాలి. ప్యాకెట్లో మనకు ఆయిల్ ఉంటుంది, కానీ పాపప్ అయినప్పుడు ఆయిల్ అంతా మూతకు పడిపోతుంది. అందుకోసమే కొంచెం ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ని మనం గిన్నెకు మొత్తం ఒకసారి చుట్టూరా అనేసిన తర్వాత ఇంకా కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని ఇప్పుడైతే మన దగ్గర ఉన్న popcorn ప్యాకెట్ని అయితే అందులో వేయాలి.
ఒకసారి ఆయిల్తో మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలిపేసి ఇంకా ఫ్లేమ్ని అడ్జస్ట్ చేస్తూ పాప్ అయ్యే వరకు కొంచెం వెయిట్ చేయాలి. ఒకసారి పాపప్ అయిన తర్వాత ఇంకా మనం మూత పెట్టేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి అప్పుడప్పుడు ఒకసారి మనం ఇలా కలపడం వలన అన్ని గింజలు అయితే మంచిగా పాపప్ అవుతాయి. అలానే మీరు ఒకసారి అప్పుడప్పుడు మనం ఒకసారి చెక్ చేయడం వల్ల అసలు మనకి ఎంతవరకు గింజలు అనేవి వేగాయి, ఎంతవరకు పాపప్ అయ్యాయి గింజలు అనేది మనకు తెలుస్తుంది. అలానే మనము చేయి పెట్టి కలపం కాబట్టి మనం అప్పుడప్పుడు ఇలా కదిలించడం ద్వారా మనమైతే ఎంతవరకు కుక్ అయ్యాయని తెలుస్తుంది. మొత్తం పాపప్ అయ్యి ఆయిల్ అయితే మూతకు మంచిగా పడుతుంది. అందుకోసమే కొంచెం మన ఆయిల్ ఫస్ట్ వేసుకుంటే మనకు మాడకుండా ఇంకా మంచిగా పాపప్ అయ్యేలాగా రెడీ అవుతాయి. మేము ఒక ప్యాకెట్ వాడాము. ఒక ప్యాకెట్కి ఈ చిన్న మీడియం సైజ్ బౌల్ అయితే కుక్ అయ్యాయి పాప్కార్న్. ఇంకా మీరు ఒకవేళ మీ ఫ్లేవర్కి కొంచెం సాల్ట్ కానీ కొంచెం కారం కానీ ఇలా మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా మనమైతే ఇందులో అయితే యాడ్ చేసుకోవచ్చు. మేమైతే ఎలాంటి షుగర్ కానీ కారం కానీ మసాలా కానీ యాడ్ చేయలేదు. ఇలానే చాలా బాగుంటుంది ఈ ప్యాకెట్లో. అందుకోసమే ఇంకా ఇలానే కుక్ చేసాము. ఒక ప్యాకెట్కి ఇంత పాప్కార్న్ అయితే వచ్చింది. టేస్ట్ అయితే కొంచెం బటర్ ఫ్లేవర్ ఉంది. ఇంకా ఇది పాపప్ కూడా చాలా మంచిగా అయింది. తినడానికి కూడా చాలా బాగుంది. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. టుడే వ్లాగ్ వచ్చేసి ఇంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అంతే ఈ వీడియో. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.